Happy Rakshabandhan Mounika and Manasa. On Rakshabandhan I'm singing the song Annayya Annavante Edurauna and dedicating it to you both of you, Mounika and Manasa. Happy Rakhi day. Rakshabandhan శుభాకాంక్షలు మౌని అండ్ మానస. అన్నయ్య అన్నావంటే ఎదురవనా, అలుపై ఉన్నావంటే నిదురవనా, కలలే కన్నావంటే నిజమై ముందుకు రానా, కలతై ఉన్నావంటే కదనవనా. అమలో ఉండే సగం అక్షరం నేనే, నాన్నలో రెండో సగం లక్షణం నేనే. అమ్మ తోడు నాన్న తోడు అన్ని నీకు అన్నే చూడు, చెల్లిపోని బంధం నేనమ్మా చిట్టి చెల్లెమ్మ, వెళ్ళిపోని చుట్టం నేనమ్మా. అన్నలోని ప్రాణం నువ్వమ్మా చిట్టి చెల్లెమ్మ, ప్రాణమైన చెల్లిస్తానమ్మా. Happy Rakshabandhan Mounika and Manasa. Mounika is working as a software engineer in C T S in Chennai. Manasa is working in Qualcomm in Hyderabad. Wish you a wonderful Rakhi day. Rakshabandhan శుభాకాంక్షలు Mounika and Manasa. Happy Rakshabandhan to all the sisters across the world. అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. నాగమణి రక్షాబంధన్ శుభాకాంక్షలు. చూపులోన దీపావళి, నవ్వులోన రంగోలి, పండుగలు నీతో రావాలి, నా గుండెలోన వేడుక కావాలి. రూపులోన బంగారు తల్లి, మాట మరు మళ్ళీ, రాముడింట ప్రేమను పంచాలి, ఆ సీతలాగా పేరుకు రావాలి. నీలాంటి అన్నగాని ఉండే ఉంటే తోడు నీడ ఆనాటి సీతకన్ని కష్టాలంటూ కలిగిండేవు. చెల్లిపోని బంధం నేనమ్మా చిట్టి చెల్లెమ్మా, వెళ్ళిపోని చుట్టం నేనమ్మా. అన్నలోని ప్రాణం నువ్వమ్మా చిట్టి చెల్లెమ్మా, ప్రాణమైన చెల్లిస్తానమ్మా. Happy Rakshabandhan to Madhuri, Mallika, Nagamani. Wish you all a wonderful Rakhi day. Happy Rakshabandhan Shastri. Madhuri, Mallika, Nagamani, వీళ్ళు ముగ్గురు రాఖీ మీకు మా ఆవిడ మనీ కట్టేసింది. హ్యాపీ రక్షాబంధన్ శాస్త్రి. రక్షాబంధన్ శుభాకాంక్షలు అందరికీ.
కాలికింది నేలని నీలి నింగి నేనే, కన్నుల్లోని నీరే నేనమ్మా, నన్ను నువ్వు జారనివమ్మా. ఇంటి చుట్టూ గాలిని నేనే, తోరణాన్ని నేనే, తులసి చెట్టు కొట్టని నేనమ్మా, నీ కాపలగా మారనివమ్మా. ముక్కోటి దేవతలందే వరం annavaram ఇట్టాంటి అన్న తోడు అందరికుంటే భూమే స్వర్గం. చెల్లిపోని బంధం నేనమ్మా, చిట్టి చెల్లమ్మ, వెళ్ళిపోని చుట్టం నేనమ్మా. అన్నలోని ప్రాణం నువ్వమ్మా, చిట్టి చెల్లెమ్మ, ప్రాణమైన చెల్లిస్తానమ్మా. అన్నయ్య అన్నావంటే ఎదురవనా, అలుపై ఉన్నావంటే నిదురవనా, కలలే కన్నావంటే నిజమై ముందుకు రానా, కలతై ఉన్నావంటే కథనవనా. అమలో ఉండే సగం అక్షరం నేనే, నాన్నలో రెండో సగం లక్షణం నేనే. అమ్మ తోడు నాన్న తోడు అన్ని నీకు అన్నీ చూడు, చెల్లిపోని బంధం నేనమ్మా, చిట్టి చెల్లమ్మ, వెళ్ళిపోని చుట్టం నేనమ్మా. అన్నలోని ప్రాణం నువ్వమ్మా, చిట్టి చెల్లెమ్మ, ప్రాణమైన చెల్లిస్తానమ్మా. Happy Rakhi Damayanti, happy Rakhi Leelavathi, happy Rakhi to all women. అందరికీ, స్త్రీలందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. ప్రపంచంలో మానవులందరికీ హ్యాపీ రక్షాబంధన్.